హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. నేను ఈరోజు ఒక గివ్ అవే గురించి అనౌన్స్ చేస్తున్నానండి. ఇది నేను ఇచ్చే థర్డ్ గివ్ అవేలో విన్నర్ అవ్వడానికి కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి. ఆ క- ఆ కండిషన్స్ ఏం పెద్ద కష్టమేం కాదు, చాలా సింపుల్ కండిషన్సే. ఒకటి, నేను కౌశలం ఎగ్జామ్ గురించి nine minutes zero one seconds ఒక వీడియో చేశాను కదండి. కౌశలం ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటి, అసలు ఏం క్వశ్చన్స్ అడుగుతారు, ఎలా ఉంటుంది ప్యాటర్న్, జాబ్కి వెళ్ళే ముందు ఈ విధంగా ప్రిపేర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అని ఒక వీడియో చేశానండి. ఆ వీడియోని ఫుల్గా చూడాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. ఆ ఫుల్గా చూసిన స్క్రీన్ షాట్ని నా ఇన్స్టా Aswani Vemula అని ఉంటుందండి, నా ఇన్స్టాలోకి నాకు డిఎం చేయాలి. డిఎం అంటే డైరెక్ట్ మెసేజ్ చేయాలి. అదొక కండిషను. ఇంకొక కండిషన్ ఏంటంటే, ఇప్పుడు నేను పంపించిన ఈ వీడియోని మీ గ్రూప్స్లో, అంటే వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి కదండి మీ ఫ్రెండ్స్తో, అలా ఒక ఫైవ్ గ్రూప్స్కి సెండ్ చేయాలి. లేదు అనుకుంటే టెన్ మెంబర్స్ ఫ్రెండ్స్కి షేర్ చేయాలి ఈ వీడియోని, ఈ షార్ట్ వీడియోని. ఇది మీ వాట్సాప్ స్టేటస్ మరియు ఇన్స్టాగ్రామ్ స్టోరీ లాగా పెట్టుకోవాలి. ఆ పెట్టిన స్క్రీన్ షాట్స్ నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయాలి. ఇంతే. ఇలా మీరు పంపించిన వాటిలో నేను ఒక లక్కీ విన్నర్ని అనౌన్స్ చేస్తాను. వాళ్ళకి గివ్ అవేలో మంచి గిఫ్ట్ అయితే ఇస్తానండి. అది జనవరి ట్వంటీ థర్డ్న తీస్తాను. అంతే, ఈ చిన్న కండిషన్సే. మీరు కూడా అందరి ఆ వీడియో ఫుల్గా చూసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఇన్స్టాలో ఫాలో అవుతూ మెసేజ్ చేయండి. ఆ లక్కీ విన్నర్ మేబీ మీరే అవ్వచ్చు. గిఫ్ట్ మాత్రం చాలా మంచిదండోయ్, అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching.